నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమ ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోటి శివశుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాము జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుంది గురువు గారితో మాట్లాడి తెలుసుకుందాం నమస్తే గురుగారు శ్రీ శ్రీరామ్ జూన్ నెలలో సింహ రాశి వారందరికీ విధంగా ఉండిపోతుంది ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి జూన్ నెల అంతా కూడా చాలా విశేషమైన అష్టమ స్థానంలో శనిగ్రహ ప్రభావం మొన్నటి వరకు రాహు గ్రహం కూడా అష్టమ స్థానంలో ఉంది ద్వితీయంలో కేతు ఉన్నాడు ఇప్పుడు అష్టమ స్థానం నుంచి రాహుగ్రహ ప్రభావం పోయింది సప్తమంలో రాహు జన్మంలో కేతు ఉన్నా ముఖ్యంగా గురుడు విధున రాశి నుంచి తృతీయ రాశి అయినటువంటి సింహరాశిని చూస్తున్నటువంటి కారణం చేత విశేషమైనటువంటి యోగం నిజంగా చెప్పాలి అంటే బెడ్ మీద పడుకొని ఇంకో గంటలు అనుకున్నటువంటి వ్యక్తి కూడా లేచి గంతులు వేసుకుంటూ ఇంటికి వచ్చేటంత ఆరోగ్యకరమైనటువంటి విశేషమైనటువంటి యోగం సింహరాశి వాళ్ళకి సూపర్ ఉంది చాలా చాలా బాగుండబోతుంది సంకల్పం గట్టిగా చేస్తే అవ్వని పనుంటూ ఏమీ లేదు అన్ని పనులు సానుకూలంగా చాలా ప్రశాంతంగా మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ హండ్రెడ్ పర్సెంట్ సింహరాశి వాళ్ళకి నిజంగానే సింహరాశిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు జూన్ నెలలో అందరూ సింహాలే సింహ సమానమైనటువంటి వాళ్ళే అంత విశేషమైనటువంటి యోగం పట్టబోతుంది దీంట్లో నాన్న సింహరాశి వాళ్ళకి నిజంగా చెప్పాలి అంటే ఈ మధ్య కాలంలో వివాహ ప్రయత్నాలు అంత సఫలీకృతం కావడం లేదు కానీ ఇప్పుడు చూడండి మంచి మంచి సంబంధాలు మీరు మాకు ఇప్పుడు రిక్షా తొక్కే వాళ్ళకి ఆటో నడిపే వాళ్ళని చూస్తారు ఆటో నడిపే వాళ్ళు కారు ఉన్న వాళ్ళని చూస్తారు కానీ రిక్షా తొక్కే వాళ్ళకు కూడా ఫ్లైట్ లో ప్రయాణం చేసేటువంటి వాళ్ళ సంబంధాలు దొరికేంత మంచి సమయంగా చెప్పుకోవచ్చు సింహరాశి ఇంకంతకు మించి లక్కే ఉంటుంది కదా కానీ చేసుకున్న తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం అలాగే ఇంట్లో అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి పెద్దవాళ్ళ పరిస్థితి కూడా ఆరోగ్యవంతులుగా సంపూర్ణంగా చక్కగా ఆరోగ్యవంతులుగా అవుతూ ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి దంపతులు ఇంతకాలం ఎవరైతే విడివిడిగా కొట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారో ఎడమొహం పెడమొహంగా ఉన్నారో జీవితంలో పెళ్ళైన కొత్తల్లో కూడా అంత అన్యోన్యంగా ఉండరు అనంత ఆనందదాయకంగా సంపూర్ణమైనటువంటి ఒక జీవిత భాగస్వామితో ఉండేటువంటి సమయంగా సింహరాశి వాళ్ళకు జూన్ నెల చెప్పుకోవచ్చు గోరి చక్కగా ప్రశాంతంగా అలాగే పార్వతీ పరమేశ్వర్ లాగా ఉంటారు ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి అంత ఆనందదాయకంగా ఉంటారు అలాగే ముఖ్యంగా వ్యాపార వ్యవహారాలలో చూసుకునేటువంటి వాళ్ళు కూడా సంపూర్ణమైనటువంటి ఆదాయం రాబోతుంది ఒక్కటి మాత్రం చెప్తున్నా జాగ్రత్త వహించి డబ్బు దాచిపెట్టుకోండి భవిష్యత్తు కావలసినంత డబ్బును గురువు ఇవ్వబోతున్నాడు మీకు తప్పనిసరిగా దాన్ని మనం జాగ్రత్త పరచుకుంటే మాత్రం భవిష్యత్తులో సంపూర్ణమైనటువంటి యోగం కలుగుతుంది అలాగే గృహయోగాలు ఇల్లు కొనుక్కోవాలి హండ్రెడ్ పర్సెంట్ అయి తీరాల్సిందే జూన్ నెలలో అతి ఎక్కువ మంది అంటే జూన్ పదవ తారీఖు వరకు మాత్రమే మంచి రోజులు ఉన్నాయి జూన్ పది తర్వాత లోపల ఇల్లు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు స్థలాలు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళు ఉంటారు జూన్ పదవ తారీఖు లోపల గృహప్రవేశం చేసేటువంటి వాళ్ళలో అతి ఎక్కువ మంది సింహరాశి వాళ్లే ఉంటారు దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు మంచి విశేషమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు వృత్తి వ్యవహారాలలో సంపూర్ణమైనటువంటి ధనయోగం కలగబోతోంది నిజంగా ఒక చిన్న పనికి ప్రయత్నిస్తున్నాము అనుకుంటే తద్వారా మంచి లింక్స్ దొరుకుతూ ఉంటాయి మీకు కనెక్ట్ అవుతూ ఉంటారు తద్వారా మంచి మంచి కాంట్రాక్ట్స్ చేతికొస్తూ ఉంటాయి వాటి ద్వారా అధికమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి చిన్న వ్యక్తే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకండి వాళ్ళ ద్వారా మీకు ఏదో పెద్ద వ్యక్తుల పరిచయం జరగబోతుంది తద్వారా వ్యాపారం వృత్తి వృద్ధి అవ్వేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ చేసిన పనిని సంపూర్ణం చేస్తూ దాన్ని కూడా అందంగా చేస్తూ ఉంటే దానివల్ల మీతో పని మీ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆనందదాయకంగా ఉంటే మిమ్మల్ని ఇంకా మెచ్చుకొని నాలుగు పనులు మీకు అప్పజెప్పేటువంటి మంచి కాలంగా చెప్పుకోవచ్చు అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు పరమైనటువంటి ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్సు అంత అనుకూలంగా ఉండవు కానీ ప్రమోషన్స్ మాత్రం మీరు ఊహించిన దానికంటే ఇంకా ఉత్తమంగా ఉంటాయి సంపూర్ణమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఉద్యోగస్తులు కూడా మంచి జీతాలు పెరగడం అడ్ జరుగుతూ ఉంటాయి అలాగే తోటి వారు కూడా శత్రువులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు దీంతో పాటే నరఘోష ఎక్కువగా పొందేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మరి అన్ని బాగుంటాయి నరఘోష నరఘోష కూడా ఎక్కువగా పొందేటువంటి అవకాశం సింహరాశి వాళ్ళకి ఎక్కువగా కనబడుతుంది జాగ్రత్తలు మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును కానీ దీన్ని కూడా బయట పెట్టకుండా లోపల లోపల మీ పనులు చేసుకుంటే సకాలంగా ప్రశాంతంగా ఉండండి అలాగే విదేశీ ప్రయాణాలు వెళ్ళాలి చేయాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి సంపూర్ణమైనటువంటి సదవకాశం మేము ఇరవై సార్లు వీసాకి అప్లై చేసాం మాకు రాలేదు ఇరవై ఒకటోసారి జూన్లో ట్రై చేయండి ఇరవై సారి అనే మాట ఉండదు ఇక తప్పనిసరిగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళవలసిందే ఉద్యోగం విద్యా అవకాశాలు సంపూర్ణంగా మంచి అవకాశాలు చేజిక్కించుకుంటారు మంచి సానుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అలాగే వ్యాప్ మన వ్యవసాయం చేసేటువంటి రైతుల వ్యవహారానికి వస్తే వాళ్ళకు కూడా ధనం బాగా ఉంటుంది కానీ వీళ్ళు చిన్నటువంటి అప్పుల ద్వారా కొంత నష్టపోయేటువంటి అవకాశం కనపడుతుంది వీళ్ళు అనవసరమైనటువంటి అప్పులు మాత్రం ఇవ్వద్దు అందులో భేషజం కోసం అసలు ఇవ్వద్దు ఏదో గొప్పతనం కోసం చాటుకోవడానికి డబ్బులు ఇస్తుంటారు చూడండి అసలు అస్సలు ఇవ్వకండి ఆ విధంగా తద్వారా నష్టపోయేటువంటి అవకాశం మిమ్మల్ని ఎక్కువగా రెచ్చగొట్టేసి లేదంటే పొగిడేసి మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు నష్టపరిచేటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం అనేటువంటిది మాత్రం వ్యవసాయదారులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్త వహిస్తే చాలు ధాన్యం కూడా మంచిగా చేతికి వస్తుంది మంచి పంట వస్తుంది మంచి ఆర్థికంగా లాభ లాభాలు పొందేటువంటి అవకాశం కనబడుతుంది రాజకీయ నాయకులు కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది వీళ్ళని ఇప్పుడు ఉన్నటువంటి పదవులు చిన్న చిన్న పదవుల నుంచి ఉన్నతమైనటువంటి పదవులకు వెళ్తూ వీళ్ళని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అంటే మీరు వాళ్ళతో మాట్లాడగలుగుతామా లేదా అనుకునేంత స్థాయిలో ఉండేటువంటి నాయకులు మిమ్మల్ని వాళ్ళ గూఢచారులుగా మిమ్మల్ని క్లోజ్ చేసుకుంటే అంటే క్లోజ్గా మూవ్ అవుతూ మీతో మిత్రత్వం పొందేటువంటి అవకాశం పొందబోతున్నారు దానికి తగ్గట్టుగా మీరు ప్రయాణం ప్రారంభించండి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత అధికారుల దగ్గరికి మీరు చాలా దగ్గరగా వెళ్ళబోతున్నారని మాత్రం గమనించుకోండి వృత్తి వృత్తిని లేదు అందరికీ సూపర్గా ఉంది అలాగే ఈ సింహరాశి వాళ్ళు ముఖ్యంగా మాట అదుపు అది తప్పనిసరిగా ఈ సింహరాశి వాళ్ళకి కొంచెం క్రోధం ఎక్కువగా ఉంటుంది కోపం ఎక్కువగా ఉంటుంది కొంచెం మాట పొదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అలాగే దూర ప్రయాణాలు చేయకండి ప్రమాద అంటే వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కొంచెం కాబట్టి కొంచెం జాగ్రత్త దూర ప్రయాణాలు మరీ అవసరమైతే ప్రభుత్వ వాహనాల్లోనూ వాటిలోనూ వెళ్ళండి కానీ ఈ సొంత కార్లలో లాంగ్ డ్రైవ్ వెళ్తాము అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాము అనేటువంటి ప్రయత్నాలు మాత్రం పెట్టుకోకండి అదొక్కటి మాత్రం జాగ్రత్తగా ఉంటే చాలా చాలా బాగుంటుంది నాన్న అలాగే సింహరాశి వాళ్ళకు ఉండేటువంటి అన్ని ఆనందదాయకంగా ఉన్నాయి ఈ చిన్న చిన్న వాహన ప్రమాదాలు క్రోధాలు కోపాలు ఇట్లాంటివి పోవాలి అంటే ముఖ్యంగా మంగళవారం రోజున ఉలవలు తీసుకోండి ముందు రోజు సోమవారం పొద్దున్నే నీళ్ళలో నానబెట్టండి సోమవారం మంగళవారం పొద్దున్నే నీళ్లు తీసేసి చక్కగా బెల్లాన్ని మెత్తగా దంచుకొని ఆ ఉలవల్లో కలుపుకొని తీసుకెళ్లి గోమాతకి సమర్పించి రాయండి గోమాతకి సమర్పించి గోమాతకి ఎంతో కొంత దాణా కింద ఇప్పుడు దానికి దాణా వేస్తుంటాను కదా గడ్డి కావచ్చు ఏదైనా కావచ్చు ఆ దాణా కింద ఎంత కొంత గోశాలకి దక్షిణ ఇచ్చేసుకొని నమస్కారం చేసుకొని వచ్చేసేయండి తద్వారా మంచి విశేషమైనటువంటి లాభాన్ని పొందవచ్చు లాభం మంచి లాభాన్ని అవకాశం కనపడదు చాలా బాగుంది కదా ఈ రాస వాళ్ళకి అద్భుతంగా ఉంది గురువు గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా వినియోగించుకోండి నరదిష్ కూడా మంచి రెమిడీ చెప్పేసారు నమస్తే శ్రీ శ్రీమా